మల్కాజిగిరిలో ఉన్నాం, నేరేడుమెట్ శివరస్తా. రా ఇడికి రా.
ప్రజాస్వామ్య దేశమా? ప్రజాస్వామ్య దేశమా? వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ గాంధీ. చెట్టు మీద కొంగ. కేసీఆర్ గారి నాయకత్వం.
Go back Revanth Reddy. Go back, go back. Go back Revanth, go back Revanth Reddy. Go back, go back. Down, down Revanth Reddy. Down, down Revanth Reddy. Down, down Revanth Reddy.
Santosh తీసుకొని పోయిండు ఒకరోజు పొద్దుగాల పూట వచ్చి.
తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం.
హలో, ఇదంతా వీడియోలు అంటే వేసేసి వాళ్ళకి పర్సనల్గా.
ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో చాలా సిగ్గుచేటు. మరి చంద్రశేఖరరావు గారు ఆనాడు ఉద్యమంలో లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. మరి సిట్టు అనేది అది అధికారులు చేయాల్సింది ఉంటుంది. కక్ష సాధింపు చర్యగా వారికి 65 ఏళ్ళు 70 ఏళ్ళు పైబడినా కూడా వారు ఫామ్ హౌస్లో ఏదైతే ఎంక్వైరీ చేయాలంటే కూడా పోలీసులు కావాల్సి ఇవాళ నందినగర్లో పిలిచి ఒక కక్ష సాధింపు చర్యగా చేస్తున్నారు. దీన్ని మేము మల్కాజ్గిరి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. రేపు కేసీఆర్ గారిని ఇట్లనే మీరు చేస్తే మాత్రం ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చే రోజు దగ్గరలోనే ఉందని తెలియజేస్తున్నాం.
ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందో పూర్తిగా చట్టవిరుద్ధమైన పనులు చేస్తూ ముందుకెళ్తున్న సందర్భం మీ అందరికీ తెలుసు. ఇవాళ మన తొలి ముఖ్యమంత్రి, తెలంగాణను సాధించిన గొప్ప వ్యక్తికి ఇవాళ నోటీసులు ఇచ్చి ఏం నిరూపించుకోవాలనుకుంటారో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఇవాళ పెద్ద ఎత్తున మా యొక్క మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, లీడర్లు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇవాళ నెరెడ్మెట్ చౌరస్తాలో తెలంగాణ తల్లి విగ్రహం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఇటువంటి చర్యలు మానుకోవాలని ప్రభుత్వానికి చెప్తున్నాం. ఇలా తెలంగాణ ఒక అగ్నిగుండమే అవుతుంది మీరు ఇటువంటి చర్యలు చేపడితే. ఎందుకు చెప్తున్నామంటే కేసీఆర్ గారి మీద మీకు ఒక గౌరవం అనేది ఉండాల. ఇలా కేసీఆర్ గారి వల్లనే ఇలా ముఖ్యమంత్రి పదవిని మీరు తీసుకోగలిగినరు. ఇలా టీ కాంగ్రెస్, టీ బీజేపీ అనేటివి కూడా ఇలా కేసీఆర్ గారి వల్లనే ఇవన్నీ అయినాయి. కాబట్టి దయచేసి చెప్తున్నాం, కేసీఆర్ గారి మీద ఒక గౌరవంగా ఉండండి. లేకపోతే తెలంగాణ ప్రజలు మీపై తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరిస్తూ ఈ సందర్భంగా మా కార్యకర్తలకు, నాయకులకు, పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.